ధన్యవాదాలు. నా పేరు కేపీ రాజు, సామాజిక కార్యకర్త మరియు ఆర్టీఐ యాక్టివిస్టు. నేను కొన్ని వేల మందికి సమాచార హక్కు చట్టంపై శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఒక సంఘటన జరిగితే దాన్ని వన్ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయడం జరిగింది. సో దాన్ని జనవరి ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగున విచారణకు ఆదేశించింది న్యాయస్థానం. మరి నా ప్రమేయం లేకుండా, నాకు ఎలాంటి ఫ్రీ లిటిగేషన్ నోటీస్ సర్వ్ చేయకుండా సో న్యాయస్థానం పూర్తిగా కేసును క్లోజ్ చేసింది. మరి ఎందుకు క్లోజ్ చేసింది, ఎలా క్లోజ్ చేసింది అన్న కోణంలో నేను వన్ టౌన్ పిఎస్లో వెళ్ళి ఒక ఎస్హెచ్ఓ గారిని అడిగితే డైరెక్ట్ అడ్మిట్ కాబట్టి న్యాయస్థానం క్లోజ్ చేసింది. పోలీసులు వాడుతున్నటువంటి డైరెక్ట్ అడ్మిట్ అనే ఒక ఊత పదాన్ని తొలగించాలి ఫస్ట్. నాకు వాయిదా ఇచ్చినటువంటి వాయిదా కాకుండా నా వాయిదా కంటే బిఫోరే ఎలా క్లోజ్ చేస్తారు కేసు? పోలీసులు తెలిసో తెలియకో లేదా వారు ఏ కోణంలో న్యాయస్థానం ముందు తీసుకొచ్చి హాజరుపరుస్తున్నారో అర్థం కాని దుర్భర పరిస్థితి. మరి న్యాయస్థానం ఆలోచించాలి కదా. పిటిషనర్ లేడు, ఫ్రీ లిటిగేషన్ నోటీస్ సర్వ్ చేయలేదు, లోక్ అదాలత్లో దీన్ని ఎలా క్లోజ్ చేస్తారని చెప్పని అదే కోర్టు కానిస్టేబుల్ కానీ లేదా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కానీ మొట్టికాయలు వేసి వెనక్కు పంపించాల్సినటువంటి కేసుని న్యాయస్థానం ఎలా క్లోజ్ చేస్తుంది? ఒక హక్కుల గురించి మాట్లాడే వ్యక్తికి, సమాజంలో చట్టాలపై అవగాహన కల్పించే వ్యక్తికే ఇలాంటి అన్యాయం జరిగితే ఇంకా సామాన్యులకు ఏం న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి అక్కడ ఎన్ని కేసులు క్లోజ్ చేశారు, ఏ విధంగా క్లోజ్ చేశారని చెప్పని నేను అక్కడ నుంచి డేటా కూడా సేకరించడం జరిగింది. సో ఇక్కడ దాదాపుగా కేసులు క్లోజ్ చేసినటువంటి వివరాలన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అందులో నా కేసుకు సంబంధించిన అంశాలు మాత్రమే నేను చూశాను. దాదాపుగా అరవై ఆరు కేసులు క్లోజ్ చేశారు. మరి ఇందులో నిజాయితీగా ఎన్ని క్లోజ్ చేశారు లేదా అక్రమంగా ఎన్ని క్లోజ్ చేశారు, ఇవన్నిటిని పర్యవేక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇందులో నా కేసు విషయం మాత్రమే నేను పూర్తిగా రికార్డులు తనిఖీలో చూస్తే పోలీసులు ఎక్కడా కూడా విచారణలో జరిగినటువంటి అంశాలు ఎక్కడ కూడా పొందుపరచలేదు. మరి మేము అపారంగా నమ్మకంగా విశ్వసిస్తున్నటువంటి న్యాయస్థానం పిటిషనర్లకు ఎలాంటి సమాచారాన్ని ఇవ్వకుండా ఇలా క్లోజ్ చేస్తే ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి? అందుకే న్యాయమా నీ చిరునామా ఎక్కడ, ఇది చెప్పగలిగితే ఆ చిరునామా దగ్గరికి వెళ్ళి మా బాధల్ని వెళ్ళగల వెళ్ళగక్కుతాం.
అంటే ఇప్పుడు ప్రజెంట్ లోకఅదాలత్ పనిచేయదంటారా మీరు? లోక్ అదాలత్లో సరైన న్యాయం జరగడం లేదని భావిస్తున్నారు.
లోకఅదాలత్ చాలా అద్భుతమైనటువంటి విధి విధానాలతో రూపొందించినటువంటి న్యాయ వ్యవస్థ. మేము చాలా గౌరవిస్తాం, అపారంగా ప్రేమిస్తాం. బీపీఎల్ కింద ఉన్నటువంటి ఎలాంటి వారికైనా సరే న్యాయ సేవలు అందించడంలో ముందుంటుందని చెప్పడానికి కూడా మేమే ముందుంటాం. మరి అలాంటి పేరున్నటువంటి న్యాయ వ్యవస్థ మరి పిటిషనర్లకు చెప్పకుండా చేయకుండా అన్యాయంగా క్లోజ్ చేస్తే మరి దీన్ని న్యాయ సేవ అధికార సంస్థానాలా లేదా అన్యాయ అధికార సంస్థానాలా మీరే చెప్పండి. ఎందుకంటే కేసుల విషయంలో న్యాయస్థానాలు అపారంగా జాప్యం చేస్తాయి. సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఎందుకు ఇంత ఆలస్యం జరుగుతుందని చెప్పి సామాన్యుడు ప్రశ్నించే పరిస్థితిలో లేడు. అలాగే మీరిచ్చిన తీర్పుల పైన కూడా ఎటువంటి కామెంట్ చేయడం కూడా లేదు. మరి ఇంత నమ్మకం ఉన్నటువంటి ప్రజలకు మీరు ఇలా చేయడం ప్రశ్నించదగ్గ విషయం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. తప్పు చేస్తే, చట్టాన్ని అతిక్రమిస్తే ఏ అధికారినైనా సరే నిలదీసే హక్కు ప్రజలకు ఉంది. మరి ప్రజలు కట్టే పన్ను ద్వారా జీతాలు తీసుకున్న తర్వాత అధికారులు బాధ్యతగా పనిచేయాలి కదా. మరి ఆ బాధ్యతలు ఎక్కడ కనిపిస్తున్నాయి? ప్రాణాలకు తెగించి న్యాయస్థానాలు కూడా ఉద్యమించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఇంత అన్యాయం జరిగిన తర్వాత నా యొక్క ఆవేదనను వెళ్ళగక్కడానికి నేను న్యాయస్థానం ముందు నిరసన కార్యక్రమం చేయదలుచుకున్నానని చెప్పని పర్మిషన్ అడిగితే న్యాయస్థానం తోసిపుచ్చింది. మరి పోలీసులను కూడా అయ్యా.